ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం కౌంటింగ్ సమయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రత్యర్థి పార్టీ ఏజెంట్లతో అప్రమత్తంగా వ్యవహరించాలి అవతల పార్టీ ఆటలు సాగవద్దు మనం అధికారంలోకి వస్తున్నాం జూన్ తొమ్మిదిన వైఎస్ జగన్ సీఎం గా ప్రమాణ స్వీకారం చేపడుతున్నారు అందులో ఎలాంటి డౌట్ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అవతల వాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి ఏమేమి ఉన్నాయో రూల్ పొజిషన్ దాన్ని చూసుకోవడం మనది ఒకటి వాళ్ళు చెల్లమోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి ఏమేం చేయొచ్చు దానికి మనకు కాదు సో మనకు అను కన్వీనియన్ మనకు అనుకూలంగా అవసరాడు ఆటలు సాగకుండా చేసేటట్టు ఆ రూల్ ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా అవసరం దాంట్లో డౌట్ లేదు అయితే వాళ్ళు ఆటలు సాగనివ్వకుండా ఎట్లా చేయాలనేది మనం చేసేది మన టార్గెట్ అది మళ్ళీ అధికారం వస్తున్నాం బ్రహ్మాండంగా వస్తున్నాం తొమ్మిది ప్రమాణ స్వీకారం ఉంటుంది ఇందులో ఎలాంటి డౌట్ లేదు అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వారు మనం తట్టుకొని మనం ఏదో ఇదికుంటాం ముందు ప్రిఎం వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం అది దృష్టిలో ఉద్దేశం